ఏ ఊరు మీది?
గుత్తనూరు.
గుత్తనూరా? ఏ పంట వేసినారు ఇప్పుడు ఈ సంవత్సరం?
మిరపేసినామబ్బా.
మిరపతోట వేసినారా? ఎన్ని రోజులు అయింది మిరపతోట వేసి?
ఇది 15 దినాలు అవుతుంది.
15 రోజులు అయింది మిరపతోట వేసి. ఇప్పుడు ఏం మందు కొడుతున్నారా?
అవునా.
ఏం మందు అన్నది?
ఇది ఏడ ఇచ్చినారు మాకు తెలియదు.
పురుగుకే లేకుంటే?
పురుగుకి మడతకి ఇచ్చినారు.
మడత ఏడ తెచ్చిండ్రి మందులు?
అది తెచ్చింటిమి.
ఐదు తెచ్చిండ్రా? సొంతం చేనేనా ఇది?
సొంతం చేనబ్బా.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
రెండే.
2 ఎకరాలు మిరపతోట వేసినారా?
అబ్బా.
ఎన్ని ఏళ్ళ నుంచి వేస్తున్నారు మిరపతోట?
ఏడే ఫస్ట్ అబ్బా.
ఇప్పుడే ఫస్ట్ పెట్టినారా కొత్తగా?
కొత్తగా.
ఏడ తెచ్చిండ్రు విత్తనాలు?
విత్తనాలు మా యువరాజు తెచ్చింది అబ్బా, ఏడ తెచ్చింది మరి.
ఈ సంవత్సరం కొత్త పెట్టినారా పంటని?
కొత్త పెట్టినా.
ఇంతకుముందు ఏం పంట వేస్తుండ్రి?
పత్తి పెడుతుంటిమి.
పత్తి పెడుతుండ్రి అప్పుడు?
ఆడ పత్తి పెడుతుంటిమి.
ఇప్పుడు కొత్తగా మిరపతోట పెట్టినారు.
కొత్త పెట్టినామబ్బా.
ఏమన్నా నష్టం వచ్చిందా? అసలు వేయలేదు పంట?
పత్తులు పెడుతుంటే పత్తులు నష్టమే.
దాన్ని దాన్ని తీసేసి మిరపతోట పెట్టినారు కదా కొత్తగా.
ఇప్పుడైతే మిరప పెట్టేసాం మరి. ఇది మిరప పెట్టినా.
దీనికి స్ప్రే మందు కొడుతున్నావా?
అవునా.
ఎన్ని రోజులు ఇది?
15 రోజులు అవుతుంది.
15 రోజులకి ఖచ్చితంగా 15 రోజులకి స్ప్రే చేయాలనా దీన్ని?
కానీ ముందర వేసుకున్నాం మనం లేక
15 రోజులు కొట్టమన్నారా వాళ్ళే, మీరే కొడుతున్నారా?
మేమే కొడుతున్నాము.
15 రోజులకు కొట్టాలి, ఏదైనా దానికి పురుగు గిరుగు ఏమన్నా పడితే ఇబ్బంది అని కొడుతున్నారు కదా దానికి.
కొడతా ఒకసారి. కొట్టమన్నారు సార్.